అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రోజు కుంభరాశి వారు ఈ సమయంలో ప్రయాణం చేయడం అనేది ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. కొత్త వ్యాపారాలను ప్రారంభించి విజయం సాధిస్తారు. కెరీర్కు సంబంధించిన విషయాల్లో అకస్మాత్తుగా మార్పులు ఎదురవుతాయి. ఉద్యోగాలు చేసేవారికి ఈ సమయం బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. పాత మిత్రులను కలుసుకొని విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల విషయంలో రాణిస్తారు. ఆర్థిక పరంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయడం మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. మీ ఆలోచనలు నీరుగార్చేందుకు కొంతమంది ప్రయత్నిస్తారు. మీరు వ్యాపారం గురించి కొంచెం ఆందోళన చెందుతారు. ఏదైనా పెద్ద పని లేదా ప్రాజెక్టును క్రమ పద్ధతిలో పరిష్కరించండి. క్రమబద్ధమైన పని చేయడం ద్వారా మీరు మీ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. జీవన స్థాయి మరియు ప్రతిష్టలు పెరుగుతాయి. సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. వైద్య రంగంలోని వారికి విశేషమైన అనుకూలత ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.